శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన స్థితిలో తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ఈ అంటే మనం ప్రతి విషయాన్ని మనస్సుని ఎలాగ నిలకడ చేసుకోవాలి, మనసుని ఎలా నిత్యము ఆనంద స్థితిలో ఉంచుకోవాలన్నదే ఎక్కువగా మనం ఉపదేశాలను స్వీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ విధంగానే మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు పదవ అధ్యాయం ఆరవ శ్లోకం గురించి చెప్పుకోబోయే ముందు నిన్నటి వరకు పరమాత్ముడు విభూతి యోగంలో ఏం చెప్పారు అని తెలుసుకుంటే, నిన్న నాలుగు ఐదు శ్లోకాలు చాలా గొప్ప విషయాలను మనకి తెలియజేస్తారు. అంటే నీలో ఏ భావన శాశ్వతంగా మనం సృష్టించబడింది, కానీ ఎటువంటి భావనలను నువ్వు ఉత్పత్తి చేస్తున్నావు, రెండు కూడా ఉంటాయి. అందుకనే ఉత్పత్తి ప్రళయాలు అని చెప్పి మనకు ఆ మాట కూడా చెప్పడం జరిగింది. అంటే క్షమ అనేది సహజంగానే భూమి మీద ఉంటుంది. అందుకని భూమి ఆ అంటే క్షమించడం అనేది పరమాత్మని యొక్క సహజమైన భావస్థితి. కానీ మనిషి క్షమించడానికి వచ్చేటప్పటికి చాలా కఠినంగా ఉంటాడు. కాబట్టి అందుకనే అతనికి కర్మ ఫలితం ఉంటుంది, కానీ పరమాత్ముడికి కర్మ ఫలితం ఉంటుంది. ఇప్పుడు భూదేవిని చూడండి, మీరు ఎంత చెత్త చేసి తెల్లారు లేసి దూకి తవ్వి ఏం చేసినా మిమ్మల్ని ఏమీ అనదు. కానీ మీరు వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఎవరో ఒకరు మిమ్మల్ని ఏదన్నా అన్నారే అనుకోండి, లేదు మీకు వాళ్ళకి ఏదో చిన్న రగడ అయ్యింది అనుకోండి, ఏమన్నా తర్వాత ఏమన్నా అది మిమ్మల్ని అన్నట్టుగానే భావం చేస్తారు. ఇక్కడ తేడా వస్తుంది. అలాగా చక్కగా భావాల గురించి చెప్పారు. ఈ రోజు ఇంకొంచెం లోతుగా, అంటే సహజంగా కాకుండా మనం మనోస్థితిలో ఎలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని సప్త ఋషులు, అలాగే నలుగురు మహా కుమారులు అంటే సనత్ కుమారులు వారు అని చెప్తూ ఉంటారు కదా. సో వీళ్ళందరి గురించి ఇక్కడ మానస పుత్రుల కింద చెప్తూ ఉంటారు. వీళ్ళందరి గురించి మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ.
మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః ఏషాం లోక ఇమాః ప్రజాః. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు? సప్త మహర్షులు, వారికంటే పూర్వులైన సనకాది మహామునులు నలుగురు, స్వయంభూవాది చతుర్దశ మనువులు మొదలగు వీరందరూను నా భక్తులే. అందరును నాయడ సద్భావన కలిగిన వారే. వీరు నా సంకల్పం వలనే జన్మించిరి. ఈ జగత్తునందరి సమస్త ప్రాణములను వీరి ప్రజలే.
అంటే పరమాత్మను తన శక్తిని ఎలాగా విస్తరింప చేస్తున్నారో మనకి ఇక్కడ వివరంగా చెప్తారు. మనిషి సాధారణంగా ఇది కనుక పూర్తిగా అర్థం చేసుకుంటే తనలో ఉన్న దైవశక్తిని ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చు అనే అర్థం తెలుస్తుంది. ఇక్కడ సప్త ఋషులకి పూర్వము ఒక నలుగురు బ్రహ్మ మానస పుత్రులు ఉన్నారని చెప్పారు. వాళ్ళ పేర్లు మీరు ఒకసారి గమనిస్తే ఏంటి? సనాతన, సనందన, సనక్, సనత కుమార అని చెప్తారు. ఇప్పుడు అర్థంలోకి వెళ్దాం. అంటే ఏంటి సనాతనమైన అంటే పరమాత్ముని యొక్క తత్వం ఎలా ఉంటుంది? ఒక శక్తి తన పుత్రుడుగా అనుకుంటే ఎవర్ లాస్టింగ్, ఎప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆ కంటిన్యూ అవుతుంది అంటే నాలుగు క్వాలిటీస్ ఉన్నాయి ఇక్కడ. వారినే ఏమంటున్నారు? బ్రహ్మ మానస పుత్రులు. బ్రహ్మ అంటే సృష్టి, పరమాత్మని యొక్క సృష్టి నలుగురు యొక్క పుత్రులు కలిగి ఉన్నారు అని చెప్తున్నది. ఈ నలుగురు పుత్రులు కలిగి ఉండడం అంటే ఏంటి? నాలుగు రకాల సుగుణాలు ఈ విశ్వంలో సదా వ్యాప్తి అయి ఉంటాయి. అది ఒక యుగము, ఒక ఆ అంటే కల్పము అని కాదు, ఎప్పటికీ ఉండేది. అందుకనే వాళ్ళ పేర్లు కూడా అలానే పెట్టారు. సనాతన ఎప్పటికీ ఉండేది. తర్వాత ఏంటి? సనందన అంటే హ్యావింగ్ జాయ్, మీకు చాలా సంతోషంగా ఉంటారు. ఈ విశ్వంలో ఉన్న ఒక్క మంచి పరమాత్మని యొక్క మనకి ఇచ్చిన ఒక సృష్టి తత్వంలో ఉన్న రహస్యం ఏంటి? ఆనందము. కానీ మనం ఏం చేస్తాం చెప్పండి? ఏదైతే నువ్వు అనుకుని సృష్టి చేసి నీ సంసారాన్ని కూడా ఆ సంసారంలోనే బాధపడుతూ ఉంటావు. కానీ ఆ సంసారం నువ్వు సృష్టి చేసుకున్నావు, మరి నువ్వు ఆనందంగా ఉండాలి కదా. ఇప్పుడు పరమాత్మ ఎందుకు నిత్యము ఆనందంగా ఉంటాడు మీకు అర్థమైంది కదా. ఆయన యొక్క పుత్రులు ఎలా ఉంటారు అంటే తన సృష్టి యొక్క ఫలితం ఎలా ఉంటుంది. ఇప్పుడు మన మన నుండి మనం వచ్చే పిల్లలు ఎలా ఉంటారు? సో వాళ్ళని చూసి కాదు, వాళ్ళల్లో ఉన్న ఈ గుణాలను చూసి మనం ఆనందించాలి. ఆయన సృష్టి ఎలా చేశారు అంటే ఈ మానస పుత్రులు ఎప్పుడూ ఉంటారు. ఉండేవారు ఒకళ్ళేమో ఎప్పుడూ ఉండేవాళ్ళు, ఇంకొకళ్ళు ఎవరు నిరంతరం ఆనందాల్లో స్థితిలోనే ఉంటూ ఉంటారు. ఇంకొక ఏమైనా సనక్ ఎప్పుడు చూసినా సరే పూర్వంగానే ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు సనక్ సనందన వాళ్ళని చూస్తే మీకన్నా వాళ్ళ తర్వాతే ఎవరైనా ఉంటారు తప్ప వాళ్ళకన్నా ముందు అంటే మీ పూర్వీకులు ఎవరు? బ్రహ్మ మానస పుత్రులు. మరి బ్రహ్మ మానస పుత్రుల నుండి నువ్వు వస్తే మరి నువ్వెందుకు సంతోషంగా ఉండట్లేదు?
అంటే ఇవన్నీ మనం మర్చిపోయాం. ఇంకెవరు? సనత్ కుమార అంటారు. అంటే ఏంటి? నిత్య యవయూత, నిత్య యవ్వనమైన వాడు. కుమార అంటే మీరు చెప్పు కుమారస్వామి, చిన్న పిల్లలు ఇలా బాలా త్రిపుర సుందరికి కూడా అమ్మవారి పేరు కుమారి అని పిలుస్తూ ఉంటారు. అవునా? అంటే చిన్న పిల్లలు. మీరు చెప్తుంటారు కదా కుమారి పూజలు చేస్తున్నాము అని అంటూ ఉంటారు కదా. సో అంటే ఏంటి? ఈ సృష్టి ఎప్పుడు నవయవ్వనంగానే ఉంటుంది. దీనికి అర్థం ఏంటి అంటే ఈ సృష్టి ఎప్పుడు నవయవ్వనంగా ఉంది అంటే ఈ సృష్టి ఎప్పుడు కూడా ప్రతి సృష్టి చేస్తూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టు, అంతే కదా. వృద్ధాప్యంలో మనం ఏమి సృష్టి చేయలేం. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఒక వయసు తర్వాత మీకు పిల్లలు పుట్టాలంటే చాలా కష్టం. ఇప్పుడు చెప్పండి, బ్రహ్మ మానస పుత్రులు అంటే ఈ నలుగురు మనలో ఉన్నారా లేదా? మనము ఆత్మస్థితిలో చూస్తే సనాతనమైన స్థితిలో ఉన్నాం. ఈ శరీరం ఇప్పుడు ఇక్కడ ఉంది, కానీ ఈ లోపలున్న జీవాత్మ ఏదైతే ఉందో, ఆత్మ ఏదైతే ఉందో అది సనాతనం, పరమాత్మ నుండి వచ్చినదే. కాబట్టి మనం ఈ యొక్క మనుగడని శాశ్వతం అనుకోరాదు. అవునా? కానీ మనం ఏమనుకుంటాం, ఈ జన్మ ప్రయాణమే శాశ్వతం అనుకుని బాధపడతాం. అందుకని నువ్వు అలా బాధపడకురా బాబు, ఈ ప్రయాణంలో ఎప్పుడూ ఆనందాన్నే పొందుతూ ఉండు, అప్పుడు మాత్రమే నీకు వాస్తవం అనేది తెలుస్తుంది. ఆ ఆనందాన్ని పొందుతూ ఉన్నావు కదా అనుకుంటే నీకు పూర్వం అన్ నీకు ఎప్పటికప్పుడు నువ్వు పూర్వీకులు ఒకళ్ళు ఉన్నారు, నీకన్నా ముందు ఉన్న వారు ఉన్నారు. అహంకారాన్ని తెచ్చుకోక, నువ్వు ఏదో ఇక్కడ ఏదో చెప్పేస్తున్నావు అని అనుకోక, నీకన్నా ఇలా చెప్పి చెప్పి చదివి చదివి అందరికీ చెప్పి బోధించి సేవ చేసిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. సో నీ పూర్వీకులు ఉన్నారు, వాళ్ళ మార్గాన నడువు. ఇంకేముంది, నువ్వు నిత్య యవ్వనుడివి అంటే ఏంటి? నవయవ్వన సృష్టి చేస్తూ ఉండు. అంటే ఆ సృష్టి ఉత్పత్తి చేసేలా, అలాగే ఎలాగా మంచి ఉత్పత్తి చేసే ఆలోచనలు సృష్టించు, పది మందికి ఉపయోగపడే, ఏ వయసుతో సంబంధం లేకుండా పది మందికి ఉపయోగపడే ఆలోచనల్ని నువ్వు నిరంతరం సృష్టించు. ఇది ఏ సనద సనందన సనత్ సనాతన సనత్ కుమారుల యొక్క అంతరార్థం. ఇప్పుడు ఈ మునులు మనలో ఉన్నారా లేదా చెప్పండి? మీకు అప్పుడప్పుడు కనిపిస్తుంటారు, అప్పుడప్పుడు మాయమైపోతుంటారు. ఎప్పుడు మాయమైపోతారంటే నేను ఈ నేను ఈ మాలతిని అనుకున్నప్పుడు సనాతన అనే ముని మన మాయమైపోతాడు. ఎందుకని? నువ్వు మర్చిపోయావు నువ్వు ఆత్మవే అని. నువ్వు ఎప్పుడైతే దుఃఖిస్తూ ఉంటావో సనందనను మర్చిపోతావు, ఆనందాన్ని మర్చిపోతావు కదా.
అలాగా అప్పుడప్పుడు నీకు ఆనందం వచ్చింది అనుకుని ఆయన గుర్తొస్తుంటాడు. సో సృష్టిలో ఈ నాలుగు ఏవైతే విశేషాంశాలు ఉన్నాయో వీరిని మనకి మునులుగా పరిచయం చేస్తూ బ్రహ్మ యొక్క పుత్రులుగా మనకి పరిచయం చేస్తూ వచ్చారు. ఇప్పుడు మానస స్థితిలో మీరు ఆలోచించండి, మీరు ఎప్పుడు ఈ నలుగురిలాగానే ఉండాలి కదా. అందుకనే కదా మీరేమంటారు, వీళ్ళ వయసు ఎంతో తెలుసా? ఐదు సంవత్సరాలు. వీళ్ళు ఎప్పుడు అదే వయసులో ఉంటారు, అందుకనే నిరంతరం ఆనందంగా ఉంటారు. వాళ్ళకి ఏ మాత్రము ఏమంటాం బేరసారాలు వేసే ఆలోచనలు ఉండవు. ఐదేళ్ల పిల్లాడు బేరసారాలు వేస్తారు, ఆడికి ఏది కావాలంటే అది అడుగుతుంటాడు, ఎక్కడ కావాలంటే అక్కడ ఆనందంగా తిరుగుతూ ఉంటాడు, గంతుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. జీవితాన్ని అలా జీవించు, ఎందుకు అంతలా ఉలిక్కి పడుతున్నావు? నువ్వు శాశ్వతమైన వాడివి. జీవితాన్ని ఐదేళ్ల పిల్లవాళ్ళ నీలో ఉన్న పసితనం ఏదైతే ఉందో, స్వచ్ఛమైన పసితనం ఏదైతే ఉందో దాన్ని మాపుకోబాక. అనవసరమైన కుళ్ళు, కుతంత్రాలు, ఆ వాదనలు, పోటీలు, ఆ నన్నే అంటారా అని చెప్పి యుద్ధాలు చేయడాలు, లేదా అందరికన్నా నేనే బాగా ఉండాలని అనవసరమైన అత్యాశలకి పోకుండా నీలో పసిబిడ్డలా స్వచ్ఛంగా ఆనందంగా నిరంతరం జీవితాన్ని ఆనందించు. ఇది పరమాత్ముడు మనకి లోతుగా చెప్తున్నారు. అది మనల్ని పరిచయం చేయడానికి అందరికీ అంత త్వరగా అర్థం కాదు కదండి ఈ భావస్థితిలో అర్థం చేసుకోవాలంటే. కాబట్టి మనలాగానే ఒక సృష్టి చేసి వాళ్ళని భూమిలో భూలోకానికి తీసుకొచ్చి వాళ్ళు ఇలా ఇలా జీవించారని మనకి చూపిస్తూ వాళ్ళ నుండి ఆదర్శంగా ఆ భావస్థితిని మనకి పంచుతున్నారు. అర్థమైందా మీకు? ఇప్పుడు స్కూల్లో పిల్లలు అంతకు ముందు టీచర్లు చెప్పేవాళ్ళు, టీచర్లు బోర్డు మీద రాసేవాళ్ళు, అది చూసి మనం రాసుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత ఏం చేశారు, టీచర్లు డిక్టేట్ చేయడం మొదలు పెట్టారు, అంటే నోటితో చెప్పడం మొదలు పెట్టారు, విని రాసుకోవడం మొదలు పెట్టారు. ఇప్పుడు అవేమీ లేవు. దృశ్యం చూస్తే ఇంకా బాగా గుర్తుంటుంది అని చెప్పి పిక్చర్ చూపించడం మొదలు పెట్టారు. ఆ తర్వాత ఏం చేశారు, పిక్చరే కాదు మొత్తం ఇప్పుడు మీకు చూస్తే ఏఐ చూసి ఆ అసలు ఎలా ఫోర్స్ అంటే ఏంటి, అది ఎలాగ ఉంటుందని ప్రతిదీ కూడా ఒక యానిమేషన్ రూపంలో తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఎందుకు ఇలా చూపిస్తున్నారు? మరి అదే తెలుగు అక్షరాలు కదా, లేదా అదే ఇంగ్లీష్ అక్షరాలు కదా, మరి ఎందుకు ఈ రోజు ఉన్న పిల్లలకి ఇలా బోధిస్తున్నారు? అప్పట్లాగానే పుస్తకం ఇచ్చి ఏ అని పలకిచ్చి దిద్దమని ఎందుకు చెప్పట్లేదు అంటే అందరూ ఒకే స్థితిలో ఉండరు. సో కాలం మారే కొద్దీ చెప్పే విధానం మారుతుందేమో కానీ ఆ చెప్పే ఏదైతే మూలం ఉంటుందో, తత్వం ఉంటుందో, జ్ఞానం ఉంటుందో అది మారదు. యథార్థ జ్ఞానమే చెప్తాం. అవునా? నిన్న చెప్పినట్టుగా యథార్థ జ్ఞానమే చెప్తాం. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, పరమాత్ముడు ఇక్కడ ఏం చేశాడు? ముందు జ్ఞానాన్ని పుట్టించారు. ఎవరికి అర్థం కావట్లేదు వీళ్ళందరూ. తర్వాత ఏం చేశారు? మునుల ద్వారా రాపించి ఇచ్చారు. ఆయన అర్థం కావట్లేదు. మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ వాళ్ళందరూ భూమి మీదకి వచ్చి వాళ్ళలా జీవించి వాళ్ళ జీవన విధానంలో చూసి నేర్చుకుంటారా అని మళ్ళీ మనకి ముందు రాజమౌళి గారి పిక్చర్ చూస్తే ఎంత ఇంట్రెస్ట్ గా చూస్తామో అలాగా మనకి కూడా ఇక్కడ ఒక లీల చూపిస్తూ వచ్చారు. అయినా మనకు అర్థం కాదు. ఇంకా మనం ఏం చేస్తూ ఉంటాం? ఆహా నిజమా, ఇలాంటివి ఉన్నాయా? మీరు యానిమేషన్ సృష్టించినంత మాత్రాన్ని మనం కూడా అడగచ్చు కదా ఇలాంటి ఉన్నాయా అని. మీ యానిమేషన్ నమ్మినప్పుడు ఋషి చెప్పిన జ్ఞానం ఎందుకు నమ్మరు? నువ్వు ఋషివైనప్పుడు పూర్వం ఉన్న నీకన్నా పూర్వీకులు చెప్పింది ఎందుకు నమ్మవు? మీరు ఆలోచన సనక్కంటే అదే కదా. కాబట్టి ఈ నాలుగు ఎవరైతే ఉన్నారో నీ సృష్టిలో నువ్వు చేస్తే మానస పుత్రులు, మనసు ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. నీ మనసు నుండి వచ్చే సృష్టి ఈ రకంగా ఉండాలి. ఎప్పుడైతే ఈ రకంగా ఉంటుందో, నువ్వు ఎప్పుడైతే ఆత్మవని నువ్వు సంతోషంగా ఉండే ఆలోచనే చెయ్యాలని, అలాగే ఈ ఆలోచనకి పూర్వం ఇంకొక ఆలోచన ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఆలోచనలు గమనించుకోవాలని, ఈ వచ్చే ఆలోచన ఎప్పుడూ కూడా సద్భావనతో మంచి సృష్టి చెయ్యాలి, యవ్వనంగా ఉండాలని ఆలోచించగలిగితే నీ మానసం నుండి వచ్చే ఏవైతే ఆలోచనలు ఉంటాయో అవి ఏ వీళ్ళు వాళ్ళనే మునులు అని చెప్తూ ఉన్నారు. అదే కనుక ఇలా లేదనుకో మీకేమవుతుంది? ఆనందం అనేది మిస్ అవుతుంది. ఇప్పుడు మీకు తత్వం అర్థమైంది కదా. అలాగే సప్త ఋషులు మీకు శాస్త్రంలో చెప్తూ ఉంటారు. ఒక యుగంలో మీకు చూస్తే మరీచుడు, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులుహుడు, అలాగే క్రతువు, వశిష్ఠుడు ఇలా చెప్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు వచ్చే మన్వంతరంలో మారుతున్నారు అని చెప్తూ ఉంటారు. ఎలాగా? విశ్వామిత్రుడు, జమదగ్ని, భరద్వాజ ఋషి, గో తత గౌతముడు, అత్రి, వశిష్ఠులు, కశ్యపుడు. మీకు కశ్యప మహర్షి సప్త ఋషి అంటే కశ్యప ఋషి గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాం. గరుడ పురాణం ఈ సృష్టిలో ఉన్నవన్నిటికీ ఆయనే సృష్టించాడు అని చెప్పుకుంటూ ఉంటూ ఉంటాం. అంటే ఈ సప్త ఋషుల యొక్క స్థితులు ఏంటి? ఋషి అంటే ఏంటి? త్యాగం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఎదిగేవాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఋషి అంటే త్యాగం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఎదిగేవాడు. ఏమి త్యాగం చెయ్యాలి? ఏది అవసరం లేదో అది త్యాగం చేసే. ఋషులకి వివాహాలు జరిగాయి. వివాహం త్యాగం చేయమల్లా వివాహంలో ఉన్న గొడవలు, అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన అధికారాలు, ఆ పిల్లల పట్ల విపరీతమైన వ్యామోహాలు, ఇలాంటివన్నీ త్యాగం చేసి సహజ స్థితిలో వివాహం యొక్క పవిత్రతను అంగీకరిస్తూ ముందుకు వెళ్ళేవారు. వీళ్ళందరికీ వివాహాలు అయినాయి కదా కొంతమందికి, మీకు అవ్వలేదా? వశిష్ఠుల వారికి నూరుగురు పిల్లలు ఎలా పుట్టారండి వివాహం అవ్వకపోతేను?
సో సప్త ఋషులు అంటే వీళ్ళందరూ ఏంటి, మీలో ఉన్న ఏడు చక్రాలకు ప్రతీక. సో ఎప్పటికప్పుడు అవి ఆ స్థితులు మారే కొద్దీ ఒక్కొక్క ఋషులు ఒక్కొక్క అంటే కాలాన్ని బట్టి ఆ యొక్క తత్వాన్ని పెట్టి మనకి ఋషులు ఇలా ఇలా ఉన్నారు అని మనకి వేదం చెప్తూ ఉంది. ఎందుకని తెలుసు, కాలం యొక్క పోకడి తెలుసు. మీకు వర్షాకాలం వస్తుందంటే ఏంటో తెలుసు, ఋషికి రేపు రాబోయే కాలం ఏంటి అని దర్శించగలుగుతాడు. కానీ దర్శించి ఆ స్థితిని ఆ చైతన్యమే మెయింటైన్ అంటే బ్యాలెన్స్ చేయగలుగుతుంది కాబట్టి ఆ చైతన్య రూపంలో ఒక పేరు పెట్టి ఇచ్చారు. మీరు చూడండి, విశ్వామిత్రుల వారే నేను అనుకున్నాం. విశ్వామిత్రుల వారు ఏం చేశారు? వశిష్ఠుల వారితో అంతకుముందు ఉన్న పూర్వులు, అవునా? వశిష్ఠుల వారు ఆ ముందు నుండే ఆయన సప్త ఋషుల్లో ఉంది, ఆయనతో పోటీ చేశారు. ఇప్పుడున్న ప్రజలు పోటీ చేయట్లా, మేమే గొప్ప వాళ్ళు అనట్లా, మేము బ్రహ్మర్షి పదాల కోసం పై పాకులాట్లా, మేమే గొప్ప గురువులని పాకులాట్లా, మాకు ఆ పదవులు కావాలని పాకులాడట్లా, ఆ తపస్సు చెయ్యాలి, మంత్రాలు కావాలి, బాబాలు అయిపోవాలి, మాయలు చెయ్యాలి, మోసాలు చేయాలి. హరే కృష్ణ, విశ్వామిత్రులు వారు అలా చేయలేదులేండి. ఇలాంటి వాటి కోసం పాకులాడట్లా. ఇలానే తాను కూడా పోరాడి కింద పడిపోతూ మళ్ళీ లేస్తూ మళ్ళీ పోరాడుతూ మళ్ళీ కింద పడిపోతూ ఆయన ఒకసారి మీకు మాఘ పురాణంలో ఒక కథ చెప్తారు. విశ్వామిత్రుల వారికి ఒకసారి మేక తల వచ్చేస్తుంది, కోతి తల, సారీ కోతి తల వచ్చేసి తెప్పిస్తారు. అంటే ఆయన కోపం ఎక్కువ, ఆయన సాధనలో కింద పడి అలా చేసి ప్రతి సృష్టి చేశారు. పరమాత్ముడి సృష్టి కన్నా నా సృష్టి గొప్పదని ప్రతి సృష్టి చేసి ఇవన్నీ ఓడిపోయి చివరి ఆఖరికి వశిష్ఠుడి వారిలాగా సరెండర్ అయ్యి విశ్వం యొక్క ప్రవాహంలో ఈ నాలుగురు ఎవరైతే మనకన్నా పూర్వీకులు ఉన్నారో, ఎవరు? విశ్వం సనాతనమైనది, అలాగే ఆనందాన్ని కలిగించేది, అలాగే మనం పూర్వ యొక్క స్థితిని ఎప్పుడూ కూడా మరిచిపోకుండా ప్రయాణం చేసేది, అలాగే నవయవ్వనమైన ఉపయోగపడే సృష్టి చేయాలి అని విశ్వామిత్రుల వారు ఆ స్థితికి ఎదిగిన తర్వాత ఆయన మహర్షి అయ్యారు. అందుకని మనం విశ్వామిత్రుల వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడున్న గుణాలను బట్టి అదే కదా అందరూ చేసేది, పోటీయే పడతారు, ఏదో చేస్తారు, అక్కడ నుండి కింద పడిపోతారు, మళ్ళీ పోటీ పడతారు, మళ్ళీ కింద పడిపోతారు, మళ్ళీ. కానీ చివరి ఆఖరికి ఆయన బ్రహ్మర్షి అయ్యారు. సో ఈ ఆత్మ ఇది ఒక్కొక్క చక్రంలో మీరు మూలాధారంలో ఉన్న వాళ్ళందరూ చేసే పని ఇది. ఒక కోరిక తీర్చుకుంటారు, మళ్ళీ కింద పడిపోతారు, మళ్ళీ కోరికల వైపు వద్దనుకుంటారు, మళ్ళీ కింద పడి ఈ దిగువ మూడు చక్రాల్లో ఉన్న స్థితిగతులన్నీ ఇలానే చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, సప్తఋషులు అంటే ఏంటి? ఎవరైతే నీలో ఉన్న ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానం అజ్ఞా అనవసరమైన వాటికి ఉపయోగించకుండా యథార్థ జ్ఞానంతో సరి అయిన స్థితిలో ఉపయోగించుకుంటూ వెళ్ళే వాళ్ళే ఋషి.
మరి మీరేం చేస్తున్నారు ఆలోచించుకోవాలి. ఎవరి కాలో మనం ఏం చేస్తున్నాం, తీసుకున్న జ్ఞానంలో ఎంతవరకు మనకి ధర్మం వైపుకి నడవడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ ధర్మం కోసం పరుగు పెట్టేటప్పుడు చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. అప్పుడు వాటిని అన్నిటినీ త్యజించగలుగుతున్నామా లేదా, వాటికి బానిస అయిపోతున్నాము? ఒక్కసారి ప్రశ్నించుకోండి. ధర్మాన్ని ఆచరించడం అంత సులువైన విషయం కాదు. చాలాటిని వదిలేసుకోవాల్సి వస్తుంది. వదిలేసుకోగలవా? వదిలేసుకొని నువ్వు నిజంగానే ధర్మంగా జీవించగలవా? మనస్సులో ఎటువంటి కల్మషాలు లేకుండా స్వచ్ఛమైన ఐదేళ్ల బాలుళ్లాగా నిరంతరం ఆనందంగా ఉండగలవా? అంటే నువ్వు ఋషిలాగా త్యాగం చేయి. వీళ్ళందరూ పరమాత్ముని యొక్క సృష్టి నుండి మొదలైన వీళ్ళ నుండి ఇలాగా వంశాలు, మనువులు. మనువు అంటే ఈ మనుషులకి మూల పురుషులు. మీకు భాగవతంలో స్వయంభూ మనువు, అలాగే పురుహతి, వీళ్ళు బా సారీ అంతే స్వయంభూ అనుకుంటా, ఇక్కడ కొంచెం మిస్ అయినట్టున్నాను సారీ ఇక్కడ. సో ఈ మనువులు వీళ్ళందరూ యా మామూలుగా చూస్తే భాగవతంలో ఏం చెప్పి కర్దమ ముని, దేవహూతి, వీళ్ళ నుండి వచ్చిన వాళ్ళు కొంత సంతానం అని అలా రకరకాలుగా మనం మన పూర్వీకులు ఎవరు అంటే మన పూర్వుల అయిన ఈ ఋషులే. అలా త్యాగం చేసిన వచ్చిన వారు ఈ రోజు మనిషికి ఎంత ఈర్ష్య, ఎంత స్వార్థం, ఎంత సెల్ఫిష్నెస్, నేను నాది నాకు, వాళ్ళ కోరిక తీర్చడానికి ఎంతైనా దిగజారిపోతారు. మీరు గమనిస్తున్నారు కదా, ఒక సామాన్యమైన అతి సామాన్యమైన కోరిక తీర్చుకోవడానికి ఎంతకైనా దిగజారిపోతారు. ఎలా అయినా ఎటువంటి ఇబ్బందులైనా సాటి మనిషి అనే జాలి లేకుండా కేవలం తాను ఎదుగుదలనే చూసుకునేవాడు ఎప్పటికీ ఋషి కాలేడు, దైవతత్వాన్ని తెలుసుకోలేడు. వీళ్ళందరూ అందరి యొక్క బాగును కోరుకున్నారు కాబట్టి వాళ్ళు ఋషులయ్యారు. ఇప్పుడు ఋషితత్వం అంటే ఏంటి? నీలో త్యాగం చేసే తత్వం, నీ జ్ఞానాన్ని సరిగా ధర్మం వైపు ఉపయోగించుకునే తత్వం. అలాగే మానస పుత్రులు అంటే ఏంటి? నీ మనసులో ఎప్పుడు ఆనంద స్థితిలో నువ్వు సృష్టి చేసుకోవాలని. ఇంకా ఏం చెప్పారు? స్వయంభూ మనం, మీ నుండి వచ్చే సృష్టి, మీ వంశం, వీటన్నిటిని ఉద్ధరించేవాళ్ళు. సో ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయంటే మూలం నేనయ్యా, కానీ ఆ మూలంలో నేను ఇచ్చినవన్నిటినీ మీరు వదిలేసుకుంటూ పోతూ ఉన్నారు కాబట్టి నాకు దూరం అవుతూ ఉన్నారు. కానీ నా యొక్క నిజతత్వం ఇది, నా నుండి మీరు ఎంత వచ్చారు అని క్లియర్ గా మనకి ఇక్కడ పరమాత్ముడు ఉపదేశిస్తున్నారు. మనకి దగ్గరుండి అర్జునుల వారికి చెప్పినట్టుగా చెప్తూ ఉన్నారు. అయ్యా నువ్వు ఎవరివో కాదు, నువ్వు ఇలాంటి గొప్ప వంశానికి వారసత్వం కలిగిన వాడివి. ఇప్పుడున్న వంశం, ఇప్పుడున్న స్థితిని శాశ్వతం అనుకోకు. నీకు ఎలా అయితే బ్రహ్మ మానస పుత్రులు ఎలా అయితే చెప్పుకున్నా, నీకు కూడా అటువంటి మానసంలో అటువంటి స్థితులను నీకు ప్రసాదించాను. ఎలా అయితే సప్తఋషులు త్యాగం చేసి అంతలా ఎదిగారో నీకు అటువంటి ఇచ్చాను. ఇవన్నీ అందరికీ ఇవ్వబడ్డాయి. వీళ్ళందరూ నా నుండి వచ్చిన వారే. కాబట్టి మీరు నా నుండి వచ్చారు. నన్ను తెలుసుకోవడం, నా మూలాల్ని తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఋషితత్వంలోనూ నీ మనస్సు ఎప్పుడు కూడా పసిపాపలా, ఐదేళ్ల పిల్లవాడిలా నిరంతరం ఆనందంతో మంచి సృష్టి చేస్తూ సనాతనంగా నువ్వు జీవిస్తూ, అని అంటే సమస్థితిలో జీవిస్తూ వెళ్ళిపోవాలి. సుఖ దుఃఖాల శాశ్వతం అనే భావన తీసేయాలి అని చెప్తున్నారు. కాబట్టి మనం నిజంగా సప్త ఋషుల గురించి నేను కొంచెమే చెప్పాను, ఎందుకంటే నాకు అనిపించింది మానస పుత్రుల గురించి ఎక్కువ చెప్పుకోవాలి మనం, ఎందుకంటే మనసు మీదే ఎక్కువ సాధన చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఒక ఆత్మస్థితిలో ఆలోచించండి. ఎప్పుడు కూడా ఆత్మస్థితిలో ఆలోచిస్తే ప్రతి సమస్యలోనూ మీకు పరిష్కారం అలాగే ఆనందం కలుగుతుంది. అలాగే పూర్వీకులు ఏ ఎలాగ ఇటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు అని ఇలాంటి పరమాత్మని లీలలు, భగవద్గీత, భాగవతం ఇలాగ ఉత్తమమైన పుస్తకాలు చదవండి. చదివి వాటి నుండి మీ మనసులో ఎప్పుడు ఆనందకరమైన, మీకు ఆనందాన్ని ఇచ్చేవి ధర్మంగా ఉన్న ఆలోచనలు సృష్టి చేయండి. అలా చేసుకుంటూ వెళ్తే మీరు పరమాత్ముడికి దగ్గరగా ఉండగలుగుతారు. అలాంటి ఒక సాధన చేసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.